Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం vijayanagaram జిల్లాలోని ramatheerdam టెంపుల్ యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నది Ramatheertham temple queue line. Left side twenty rupees ticket ఉంటుంది, రైట్ సైడ్ ఫ్రీ దర్శనం ఉంటుంది. లోపల టెంపుల్ ఆవరణం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టదలిచిన వారు ఇక్కడ కొట్టి ముందుకు సాగాలి. ఈ ramatheerdam అనేది vijayanagaram జిల్లా nellimarla మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన nellimarla నుండి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనూ, సమీప vijayanagaram నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. శ్రీరాముడు, సీతాదేవి మరియు లక్ష్మణుడు వనవాస సమయంలో ఈ ప్రాంతాన్ని సందర్శించి కొన్నాళ్లు ఇక్కడ గడిపారని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఈ టెంపుల్ ఆవరణలో ఈ విధంగా మనకు తాబేళ్లు కనిపిస్తాయి. ఈ తాబేళ్లను చూసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారు ఈ విధంగా దర్శనమిస్తారు. మహాభారత కాలంలో పాండవులు తమ అరణ్యవాస సమయంలో ఇక్కడ ఉన్నారని మరొక కథనం కూడా ఉంది. శ్రీకృష్ణుడు తన దైవశక్తులతో ramudu, sitha, లక్ష్మణుడి విగ్రహాలను సృష్టించి పాండవులకు ఇచ్చారు. పాండవులు ఆ విగ్రహాలకు ఆలయం నిర్మించి పూజలు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది బోడికొండ. ఈ కొండపై శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఉంది. ఈ కొండపైకి నేను కూడా వెళ్ళాను. అక్కడ స్వామి శ్రీరామచంద్రమూర్తి ఉంటారు. ఆ స్వామిని దర్శించుకొని అక్కడ ఉన్న విశేషాలన్నీ కూడా ఒక వీడియో రూపంలో అందించాను. ఈ వీడియో చూడాలనుకున్న వారు ఈ డిస్క్రిప్షన్లో ఆ వీడియో యొక్క లింకును పెడతాను, కావలసిన వారు చూడండి. ఈ రామతీర్థ ఆలయం పన్నెండవ శతాబ్దానికి చెందినదని చరిత్రకారుల అంచనా వేస్తున్నారు. ఇది చోళ, గజపతి సామ్రాజ్యాల కాలం నాటి శిల్పకళను పోలి ఉంటుంది. మనం ఈ కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుండి ఈ శ్రీరామతీర్థ ఆలయాన్ని చూస్తే చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. లోపల ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే అమ్మవారి దర్శనం అవుతుంది. మహాభారత కాలంలో పాండవులు తమ అరణ్యవాస సమయంలో ఇక్కడ ఉన్నారని మరొక కథనం కూడా ఉంది. శ్రీకృష్ణుడు తన దైవశక్తులతో ramudu, sitha, లక్ష్మణుడి విగ్రహాలను సృష్టించి పాండవులకు ఇచ్చారు. పాండవులు ఆ విగ్రహాలకు ఆలయం నిర్మించి పూజలు చేశారు. కాలక్రమేణా ఆ విగ్రహాలు అదృశ్యమయ్యాయి. తర్వాత ఒకరోజు ఒక వృద్ధురాలికి శ్రీరాముడు స్వప్నంలో కనిపించి విగ్రహాలు ఉన్న స్థలాన్ని తెలియజేశాడు. ఆమె రాజుకు విషయం చెప్పగా రాజు ఆ స్థలంలో తవ్వించి విగ్రహాలను వెలికితీసి ఆలయం నిర్మించినట్లు చెబుతారు. ఈ ramatheerdam ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా కొనసాగుతుంది. శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి వంటి పండుగలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఎవరైనా భక్తులు మొక్కుకుంటే తులాభారం కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బోర్డులో ramatheerdam కొండపై చూడవలసిన ప్రదేశాల గురించి ఉంటుంది.
ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నిత్య అన్నదాన సత్ ట్రస్ట్ ఉంటుంది. మనం ఎవరైనా విరాళం ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ విరాళం ఇవ్వవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది ఆలయం ధ్వజస్తంభం. ఇక్కడ వెండి కవచాలలో ramudu, sitha, లక్ష్మణుడికి విగ్రహాలు ఉంటాయి. ఈ ప్రాంతం చుట్టూ ఒక అందమైన సరస్సు కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న టికెట్ కౌంటర్లో ప్రసాదం టికెట్స్ అలాగే దర్శనం టికెట్స్ కూడా ఇస్తారు. మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ ముందుకు వెళ్తే అక్కడ ఒక సరస్సు ఉంటుంది. అలాగే అన్నప్రసాద భవనం కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ఆలయ వాతావరణం అంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇప్పుడు మనం చూస్తుంది ఉమా సదాశివ స్వామి వారి ఆలయం. ఈ ఆలయం నుంచి పక్కకి వెళితే సరస్సు కనిపిస్తుంది. ఈ ప్రాంతం ఒకప్పుడు బౌద్ధ జైన మతాలకు కూడా కేంద్రంగా ఉండేది. ఆలయం సమీపంలోని కొండలపై బౌద్ధారామాలు, స్తూపాలు మరియు జైన తీర్థంకరుల విగ్రహాలు అవశేషాలు బయటపడ్డాయి. ఇవి క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దానికి చెందినవిగా భావిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది సరస్సు. ఇక్కడ మొక్కుకున్న వారు తమ తలనీలాలను సమర్పించి ఈ సరస్సులో స్నానం ఆచరిస్తారు. ఇక్కడ మనకు ఎదురుగుండా కనిపిస్తున్న బిల్డింగ్లో నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా ఇక్కడ one or two days stay చేయాలంటే ఈ టెంపుల్కి ఆపోజిట్లో రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా ఓన్ వెహికల్స్లో వస్తే వెహికల్స్ను ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నవి ఆలయ రూమ్స్. చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే please share, comment and subscribe. Thank you.